రవాణా శాఖలో ఏఐ ఖైరతాబాద్ ఆఫీసులో వారం రోజులుగా అమలు. సీసీ కెమెరాలకు ఏఐ టెక్నాలజీ అనుసంధానం. బ్రోకర్లను గుర్తించి కమిషనర్ ఆఫీస్కు సమాచారం. అవినీతి అక్రమాలకు అడ్డుకట్ట. త్వరలో రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు విస్తరించే ప్లాన్. ఈ బ్రోకర్లు ఉంటారుగా రవాణా శాఖలో, మనకు లైసెన్స్ కావాలన్నా బ్రోకరే, మన బండికి నెంబర్ ప్లేట్ కావాలన్నా బ్రోకరే. ఈ బ్రోకర్లదంతా పెద్దది మన దేశంలో. బ్రోకర్లు సంపాదించినంత సంపాదన కొన్నిసార్లు రాజకీయ నాయకులు కూడా సంపాదించలేరు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా సంపాదించలేరు. కాబట్టి బ్రోకర్లను గుర్తించి కమిషనర్ ఆఫీస్కు సమాచారం ఇచ్చేంత స్థాయిలో ఏఐ టెక్నాలజీని ఇక్కడ ఖైరతాబాదు ఆఫీస్లో వాడుకుంటున్నారట. అది విజయవంతంగా కూడా కొనసాగుతున్నదట. కాబట్టి దీన్నే అన్ని జిల్లాల్లోని అన్ని ఆఫీసులకు విస్తరించాలనే ఆలోచనలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టు కూడా తెలుస్తున్నది. మరి ఏఐని తీసుకొచ్చి ఉన్న ఉద్యోగాలు కూడా వీకారు కదా, మళ్ళీ అదో ప్రమాదం ఉన్నది. వాడే కాడికే వాడండి ఏఐని. పూర్తి ఏఐనే వాడుకుంటే అన్ని శాఖలలో మళ్ళీ ఈ యువకులు, ఈ మానవులు వీళ్ళు మజ్జుగా తయారవుతారు, వీళ్ళు ఏ పని పాట లేకుండా ఉంటారు. కాబట్టి ఏ స్థాయి వరకు వాడాలో టెక్నాలజీని ఆ స్థాయి వరకే వాడండి. ఎక్కడ మానవ శక్తిని వాడాలో అక్కడ మానవ శక్తిని వాడండి. రెండింటిని సమపాలల్లో సమానంగా వాడుకుంటే మంచిది. లేదు మొత్తమే మేము టెక్నాలజీని వాడుకుంటా పోతామంటే పని పాట లేక వీళ్ళు ఒట్టిగానే సోంబేర్లై తాగుడు తినుడుకు అలవాటు పడి ఆగమైపోతుంది రాష్ట్రం. కాబట్టి ఇక్కడ ఏఐ టెక్నాలజీ ఖైరతాబాద్లో సూపర్ సక్సెస్ అయింది కాబట్టి ఇదే రీతిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని రవాణా శాఖల్లో కూడా ఈ ఏఐ టెక్నాలజీని వాడుకోవాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టు మనకు కనబడుతున్నది.